హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మా జమ్మికుంటలో మొట్టమొదటిసారిగా లక్ష దీపాల వేడుక అయితే జరిగింది శివాలయంలో, బొమ్మల గుడిలో అంటారు ఇక్కడనైతే. పక్కన ఊర్లో అందరికీ తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్. నిన్న మేము కూడా పాల్గొన్నాం అలా. కాకపోతే కన్నుల వెన్నెల లక్కుంది. నాకైతే భలే సంతోషం అనిపించింది. మస్తు అంటే మస్తు ఉన్నది, చూడడానికే కళ్ళు సరిపోలే. చూడండి ఎన్ని దీపాలు. మేమైతే అల్ల కూడా మేము పాల్గొన్నాం. మాకు ఛాన్స్ వస్తుందో రాదో, మేము ముట్టిస్తామో ముట్టియమో అనుకున్నాం ఆ లక్ష దీపాలల్లో. కాకపోతే ఒక ఐదు దీపాలు ముట్టించే మాకైతే అదృష్టం అయితే దొరికింది. కార్తీక మాసంలో ఫస్ట్ టైం మా బొమ్మల గుడిలో ఇప్పటివరకు అయితే ఎప్పుడు లక్ష దీపాల వేడుక అయితే చేయలే, ఇదే ఫస్ట్. మేమైతే వెళ్ళినాం. వెళ్ళినందుకైతే శివయ్య ఆశీస్సులు అయితే మాకు దక్కినాయి. మాకైతే చాలా సంతోషం అంటే చాలా సంతోషం అనిపించింది. చూడండి శివలింగం ఎంత బాగుందో, మస్తు చేసిర్రు. శివయ్య కూడా చూడండి ఎంత బాగున్నాడో, చూడండి కళ్ళు సరిపోలేదు తండ్రిని. మాకైతే చాలా సంతోషం అనిపించింది. మీరెవరన్నా వచ్చిరా? వచ్చిన వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి. మేమైతే ఈ వేడుకలో పాల్గొన్నందుకైతే మాకు పట్టలేని సంతోషం అయింది. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.